నమస్తే, AP SCOOP న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలోని కొండలరావుపాలెంలో వైసీపీ నాయకులు కొందరు ప్రెస్ మీట్లో పోలీసులపై చేసిన వ్యాఖ్యలు సరికాదని డీఎస్పీ కేవీవీఎన్వి ప్రసాద్ అన్నారు. నూజివీడు పట్టణంలోని టౌన్ పోలీస్ స్టేషన్లో శుక్రవారం మాట్లాడుతూ అనుమతి లేకుండా సమావేశం నిర్వహించి కొందరు ప్రైవేట్ బౌన్సర్లు, ఇతర వ్యక్తులు ఇరు వర్గాల నుంచి చేరడంతో ఘర్షణ వాతావరణం ఏర్పడిందన్నారు. ఘర్షణలకు పాల్పడుతున్న వైసీపీలోని పదిహేను మందిని గుర్తించామని, టీడీపీ నుంచి ఐదుగురిని గుర్తించామని డీఎస్పీ తెలిపారు. పోలీస్ డిపార్ట్మెంట్ రాజకీయాలకు అతీతంగా పనిచేస్తుందని, పోలీసులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారు గుర్తించాలని అన్నారు.
అనగా ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఐదు రెండు వేల ఇరవై ఐదో తేదీ పెదవేగి మండలం కొండలరావుపాలెంలో ఇరు వర్గాల మధ్య జరిగిన ఓ సంఘటనను పురస్కరించుకొని ఈరోజు కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే గారైన అబ్బయ్య చౌదరి గారి ఇంటి ఇంటి వద్ద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో పోలీసు వారిపైన కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ విషయమయ్యి నేను ఆ లా అండ్ ఆర్డర్ ఇష్యూని కంట్రోల్ చేసిన అధికారిగా కొన్ని వాస్తవాల్ని ప్రెస్ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ని కండక్ట్ చేస్తున్నాము. ఈ సమావేశంలో పేర్ని నాని గారు మాట్లాడుతూ ప్రేక్షకులు పోలీసులు ప్రేక్షక పాత్ర వహించడం జరిగిందని, పోలీసు కాకి ముతక చౌకగా మారి మారి మార్చేశారని అనే అనేకమైన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు పూర్తిగా అసత్యాలు. పోలీసులు ధైర్యాన్ని, మనోస్థైర్యాన్ని దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఈ మాట్లాడడం జరిగిందని నేను భావిస్తున్నాను. సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉందని చెప్పినప్పటికీ ఏ విధమైన అనుమతి లేదు అనుమతి తీసుకోకుండా కొండలరావుపాలెంలో ఎక్స్ఎమ్మెల్యే గారైన అబ్బయ్య చౌదరి గారు కార్యకర్తల సమావేశం పేరు మీద కొంతమందిని దగ్గర దగ్గరికి ఒక రెండు వందలు రెండు వందల యాభై పైనే మందిని కార్యకర్తలని, అలాగే కార్యకర్తల ముసుగులో కొంతమంది రౌడీ షీటర్స్ని, అసాంఘిక క్రిమినల్స్ని, అలాగే బౌన్సర్స్ని కొంతమందిని సేకరించడం జరిగింది. ఈ సేకరించిన విషయాన్ని దృష్టిలో పెట్టుకొని తర్వాత అక్కడ గొడవలు అవ్వకుండా పోలీసు వారు ముందస్తు చర్యలు తీసుకున్నాం. మేము ముందు రోజే మేము అలాగా ఆ సమీకరణం చేయడం అది తప్పని చెప్పి మేము ఈ పత్రికా ప్రకటన ద్వారా నేను ఇవ్వడం జరిగింది. థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది, అలా చేయడానికి తగదని చెప్పి కూడా నేను ఈ యొక్క థర్టీ పోలీస్ యాక్ట్ ప్రకారం పత్రికా ప్రకటన కూడా చేయడం జరిగింది. అది పత్రికా ముఖంగా ఇరు వర్గాలకి కూడా చెప్పడం జరిగింది.
ఇది మీ అందరికీ నేను మీరు సమర్పించుకుంటున్నాను. మీరు చూడాల్సింది పడబడుతుంది మిమ్మల్ని కోరుతున్నాను. దాన్ని కూడా విస్మరించి మరి ఇరు వర్గాలు ఓ చోటకొచ్చి ఘర్షణాత్మకమైన ఒక పరిస్థితులు నెలకొన్నప్పుడు మేము చాలా జాగ్రత్తగా ఏ ఏ ప్రాబ్లం లేకుండా ఎటువంటి పెద్ద పెద్ద సంఘటనలకు దారి తీయకుండా దాన్ని నివారించడం జరిగింది. ఆ నివారణలో వైసీపీ కార్యకర్తలు అలాగే నాయకులు వాళ్ళు సేకరించిన బౌన్సర్స్ ఇది చూడండి, ఈ యొక్క ఫోటోలోను ఈ బౌన్సర్స్ యొక్క పెట్టుకొని వచ్చి అక్కడ కొల్లేరు ప్రాంత రైతుల్ని, వాళ్ళ మద్దతుగా వచ్చిన కొంతమంది టీడీపీ నాయకుల్ని, వాళ్ళని అలాగే పోలీసు వారిని ఈ యొక్క సంఘటనని జాగ్రత్తగా లాండ్ ఆర్డర్ పరంగా పర్యవేక్షిస్తున్న పోలీసు వారిపైన వాళ్ళ మనోస్థైర్యం మీద దెబ్బతీయడానికి అటాక్ చేయడం జరిగింది. ఇలా చేశారు కాబట్టి వీళ్ళ మీద మేము క్రిమినల్ కేసుల్ని ఆల్రెడీ నిన్న ఓ పదిహేను మంది మీద మేము ఆల్రెడీ గుర్తుపెట్టుకుని గుర్తుపెట్టి వాళ్ళ యొక్క మా దగ్గర ఉన్న డ్రోను యొక్క నివేదిక బట్టి అలాగే అలాగే వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీస్ని ఆధారంగా చేసుకొని పదిహేను మందిని ఎవరైతే పోలీసు వారిని మీద ఎక్కువగా అగ్రెసివ్గా ప్రవర్తించారో వాళ్ళందరినీ కూడా మేము వాళ్ళ మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. అలాగే పరిస్థితుల్ని వాళ్ళ చేతిలోకి తీసుకున్నారు కాబట్టి కొంతమంది టీడీపీ వాళ్ళ మీద కూడా వాళ్ళు కూడా మా మీద మా మీద కొంతమంది కొంచెం అగ్రెసివ్గా ప్రవర్తించారు. వాళ్ళ మీద కూడా ఒక ఐదు మంది మీద మరి కొంతమంది మీద మరి క్రిమినల్ కేసు నమోదు చేయడం జరిగింది. పోలీసు శాఖకి తమ పర అనే భేదం ఏమి ఉండదండి. మేము చేసేది లాండ్ ఆర్డర్ పరంగా ఇరు వర్గాలు మధ్య శాంతియుతంగా, సమాజం శాంతియుతంగా ఉండడానికి తీసుకునే చర్యలకి మేము బాధ్యులు. ఇష్యూ అక్కడ ఉన్న సంఘటనకు సంబంధించి అది కొల్లేరు చేపల లీజు ఇష్యూ, అది రైతులకు సంబంధించినది, డబ్బు మరియు సివిల్ యొక్క అంశం అది. దానిలో పోలీసు వారు చొరవ తీసుకుని ముందుకు పోయే అవకాశం లేదు. అయితే దాంట్లో ఇరు వర్గాలు ఏమైనా ముందుకు వచ్చి గొడవ పడతాయనే ఉద్దేశంతో శాంతి శాంతి భద్రతలని మేము కంట్రోల్ చేయడానికి ఎప్పటికప్పుడు మేము ఇటీవల కాలంలో ఎన్నోసార్లు వాళ్ళు వచ్చి కొల్లేరు ప్రాంతం రైతులు వచ్చి ఎమ్మెల్యే గారి ఇంటి ముందు మరి శాంతియుతంగా వాళ్ళు వంట వార్పు కార్యక్రమాలు చేస్తుంటే మేము వాటికి శాంతియుతంగా మేము ఏమి ఏ ఇష్యూ ఏమి ఇప్పటి వరకు చిన్న ఇష్యూ కూడా జరగకుండా మేము జాగ్రత్తగా దాన్ని డీల్ చేసుకుంటూ వస్తున్నాం.
ఇప్పటి వరకు అంతకుముందు ఎలక్షన్స్ ముందు ఏమైనా సంఘటనలు జరిగి ఉండవచ్చేమో కానీ ఎలక్షన్స్ తర్వాత ఇప్పుడు ఉన్న శాంతి భద్రతల డిపార్ట్మెంట్లో, ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో శాంతి భద్రతల విషయం అయ్యి చిన్న పొరపాటు కూడా లేకుండా చాలా జాగ్రత్తగా మరి మేము చేసుకుంటూ వస్తున్నాము. అలాంటి పోలీసు వారిని మరి వాళ్ళ యొక్క మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయడానికి ఈ విధంగా వ్యాఖ్యానించడం తగదని చెప్పి నేను పత్రికా ముఖంగా మీకు మిమ్మల్ని కోరుతున్నాను. అలాగే సంఘటనలో డిఎస్పి గారిని కూడా తోసేశారని చెప్పి ఒక అనుచిత వ్యాఖ్య కూడా చేశారు. నేను అక్కడ పర్సనల్గా ఉన్నాను, నేనే కా నేనే డిఎస్పిని కాబట్టి చెప్తున్నాను. అలాంటిది ఏం జరగలేదు. కొంత ఘర్షణ జరగడం మాత్రం వాస్తవం. ఎందుకంటే మాటల వాగ్ వాగ్దంలో కొంత జరిగిన వాళ్ళు మాట్లాడేదానికి, మేము మాట్లాడేదానికి, అలాగే ఎదుటి వాళ్ళు మాట్లాడేదానికి ఆ రెచ్చగొట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఒక ఒక గ్రూప్ వచ్చినప్పుడు ఆ గ్రూపులో రకరకాలైన మనస్తత్వాలు ఉంటాయి. ఆ మనస్తత్వాలను జాగ్రత్తగా సమీకరించుకుంటూ ఆ పరిస్థితిని అదుపులో తెచ్చుకోవాలి. ఆ అదుపులో తెచ్చుకోవడానికి కొంత టైం పడుతుంది. ఆ టైం పట్టడానికి వాళ్ళతో మాట్లాడాలి. మాట్లాడి డైలాగ్ టు డైలాగ్ మాట్లాడి వాళ్ళని జాగ్రత్తగా మన యొక్క ఫోల్డ్లోకి తెచ్చుకొని వాళ్ళని జాగ్రత్తగా డిస్పర్స్ చేయాలి. డిస్పర్స్ చేయలేదా అక్కడ చాలా పెద్ద గొడవ అయిపోతుంది. కాబట్టి ఆ విధమైన జాగ్రత్తగా మేము చేసుకుంటూ వచ్చాం. అయితే ఎవరైతే ఈ రౌడీ షీటర్స్, బౌన్సర్స్ వీళ్ళందరూ దీంట్లోనూ ఈ యొక్క కార్యక్రమంలో బయట నుంచి వచ్చారో వాళ్ళందరినీ మేము ఐడెంటిఫై చేశాము. వాళ్ళందరినీ మేము లీగల్గా వాళ్ళపైన మేము చర్యలు తీసుకుంటాం. అది కూడా మొదలయ్యింది ఆ కార్యక్రమము. లీగల్గా ఒక కార్యక్రమం మొదలైంది, అది తీసు తీసుకుంటాము. ఎటువంటి పరిస్థితుల్లో ఎవరిని మేము ఉపేక్షించేది లేదు. ఎవరైనా సరే క్రిమినల్ కేసులు ఉండి ఈ విషయంలో రోడ్డు మీదకు రావచ్చిన వాళ్ళ మీద కూడా రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేస్తాము. దీంట్లో ఎటువంటి వెనక్కి తగ్గే విషయం లేదని చెప్పి నేను తమ మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాను. Thank you very much. ఈ యొక్క సమావేశానికి వచ్చి వైసీపీ ముఖ్య నేతలు అని నేను చెప్పలేను, కానీ వైసీపీలో పదిహేను మందిని మేము ఐడెంటిఫై చేసాం వీడియోల ద్వారా, ఫోటోల ద్వారా. ఎవరైతే మన మా మీద మా మీద మా నేను నేనే పర్సనల్గా ఉన్నాను. నేను ఆ పోలీసు వారితో మాట్లాడిన తీరు, వ్యవహారం ఇదంతాను వాళ్ళకి లీగల్గా ఇల్లీగల్ అంటే ఇల్లీగల్గా మాట్లాడినవి ఉన్నాయి కొన్ని. సో వాళ్ళని మేము ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద కేసులు పెట్టాం. అంతేగాని నాయకులని వీళ్ళ వీళ్ళని వాళ్ళని అని పెట్టలేదు. ఏదైతే జెన్యూనిటీ ఉందో జెన్యూన్ బట్టే బట్ ఐడెంటిఫై చేశామో వాళ్ళని ఇటు పదిహేను మంది మీద పెట్టాము, అటు వాళ్ళు కూడా మా మీద తిర తిరగబడి గురించి మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళ మీద కూడా ఒక ఐదుగురి మీద కేసులు పెట్టడం జరిగింది. ఇది ఫాలోఅప్ యాక్షన్ కూడా ఉంటుంది.
ఓకే.